వ్యాప్తంగా ఎదురు చూస్తున్న thalliki vandanam అమ్మఒడి, జగనన్న అమ్మఒడి ఏదైతే గతంలో ఉండేదో ఆ పథకం, ఆ పథకానికి సంబంధించి అమ్మఒడి పథకానికి సంబంధించి చంద్రబాబు గారు అయితే మనకి సమీక్ష అయితే చేశారు. ముఖ్యమంత్రి వరుస సమీక్షలు అయితే చేశారన్నమాట. ఈ ఏడాది నుంచే thalliki vandanam కూటమి సర్కారు విద్యా వ్యవస్థ పటిష్టానికి సమగ్ర చర్యలు చేపట్టింది. మరోవైపు విద్యకు అవసరమైన పథకాలతో పాటు బోధనలో నాణ్యత ప్రమాణాలు పెంచేందుకు విధంగా చర్యలు తీసుకుంటుందని, దీనిలో భాగంగా గత ప్రభుత్వం అమలు చేసిన ఈ విధంగా గత ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి బదులుగా thalliki vandanam పేరిట 15,000ను ప్రతి తల్లికి అందించనుంది. ఒకే ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా సరే అందరికీ కూడా 15,000 చొప్పున అందించేందుకు ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా అడుగులైతే వేస్తూ ఉంది. ఈ ఏడాది నుంచే ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ కానుకను కూడా ఆగస్టు 15న ప్రకటించేందుకు కూటమి సర్కారు సమాయత్తం అయితే అవుతుంది. ఇక సూపర్ 6లోని మిగిలిన హామీలను కూడా 6 నెలల వ్యవధిలో అమలు చేయాలని చెప్పేసి సర్కారు భావిస్తుంది. సో చూసారు కదా, ఆగస్టు 15వ తారీఖున మనకి చంద్రబాబు గారు thalliki vandanam అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి సో ప్రకటిస్తున్నారన్నమాట. ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అన్ని 15,000. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.